నమస్తే ఇవాళ చంద్రబాబు ఉండవల్లి నివాసం వద్దకు తరలి వచ్చిన చిట్ ఫండ్ బాధితులు సాయి సాధన అనే చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసిందని నర్సరావుపేటకు చెందిన బాధితులు చెప్పారు సుమారు ఆరు వందల మంది ఈ ఘటనలో నష్టపోయారని కష్టపడి సంపాదించుకుని దాచుకున్న మొత్తాన్ని చిట్ ఫండ్ యాజమాన్యం మోసం చేసిన కారణంగా పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు

அகிரோ அது ఒక రోజు కష్టం వస్తున్నా ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్ ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాడు ఎలాంటి నష్టాలు లేవు సార్ వాడుకుంటుంది మా వాడి నేను మోసం చేసే పోలీసు వాళ్ళు కూడా ఏంటి పండించుకో దాన్ని ఎంత చేయాలో చేస్తారు వీళ్ళు బ్రహ్మాండంగా ఇదైతున్నారు సార్ రాజభోగాల్లో ఉన్నా చాలా పెద్ద వారం

అరెస్ట్ చేస్తే అన్ని నేను రిటైర్డ్ ఎంప్లాయీ నాకు వచ్చినే ఇచ్చా ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేస్తాడండి కావాలని డబ్బులు ఎక్కడికి పోవాలి మొత్తం విషయంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు చేసింది అబద్ధాలు మోసాలు చేయడం అలాగే అలవాటైపోయిందండి ఆర్థిక నేరాలు రాజకీయ నేరాలున్నాయండి ఈ బాధ్యతలు మేనేజర్ ఆ నేను దర్శుడిని బయట నిరేంజ్ చేయగలరు సార్ ఇక్కడికి నేరేంజ్ చేయగలరు 200 మంది ఉంటారు అందరూ 200 మందికి అవర్ ర్యాంజ్ చేయలేరు సార్ నిరేంజ్ చేయగలరు మా స్కూల్ మెట్ అన్న మోసం చేస్తే స్నేహితుడు డబ్ నా స్కూల్ మెట్ తో పుల్ల రావు నేను బా జ్ఞానం నుంచి స్నేహం చేస్తానన్నాయతో నమ్మే అంటే ఏం చేస్తారు సార్ చీప్ పాటే చెందడం కంపిస్తది

ಬಂಗಾರಿಲ್ <laughs> ಕಸಿ <laughs>